అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప, స్వామియ శరణం అయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప, స్వామియ శరణం అయ్యప్ప.
స్వామియ శరణమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
స్వామియ శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
వావరు స్వామి అయ్యప్ప, విల్లాలి వీరా అయ్యప్ప.
వావరు స్వామి అయ్యప్ప, విల్లాలి వీరా అయ్యప్ప.
వనుపులి వాహనమయ్యప్ప, శరణం శరణం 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 అయ్యప్ప.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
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 పంబావాస అయ్యప్ప పనిరభిషేకం నీకప్ప.
పంబావాస అయ్యప్ప పన్నిరభిషేకం నీకప్ప.
దివ్య దర్శనం మాకప్ప శరణం శరణం అయ్యప్ప.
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 స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
శబరిగిరీశ అయ్యప్ప శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప.
శబరిగిరీశ అయ్యప్ప శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప.
శబరిగిరీశ అయ్యప్ప శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప.
శబరిగిరీశ అయ్యప్ప శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప.
హరిహరనంద.
శరణమయ్యప్ప స్వామి శరణం, అయ్యప్ప శరణం స్వామి. మన స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి స్వామి ఆధ్వర్యంలో నిర్వహించే అన్నప్రసాద వితరణ కార్యక్రమం ప్రతిరోజు మూడు వేల మంది స్వాములకు ఇక్కడ అన్నప్రసాదం సిద్ధం చేయబడుతుంది స్వామి. మధ్యాహ్నం పన్నెండు గంటలకు స్టార్ట్ అయ్యి సాయంత్రం మూడు గంటల వరకు కూడా ఈ అన్నప్రసాద కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగుతూనే ఉంది స్వామి. ఈ అన్నప్రసాద వితరణ గత ఎనిమిది సంవత్సరాల నుంచి మన శాసనసభ్యులు లక్ష్మారెడ్డి గారు నిర్విఘ్నంగా విజయవంతంగా నిర్వహిస్తూనే ఉన్నారు స్వామి. వారు మన ఆంజనేయ, శివ, భవానీ, అయ్యప్ప స్వాములు ఎవరు కూడా మధ్యాహ్నం పూట భోజనానికి ఇబ్బంది పడకూడదనే సదుద్దేశంతో ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని వారు నిర్వహించడం మొదలుపెట్టారు స్వామి. ఒక్క అన్నప్రసాద వితరణ కార్యక్రమమే కాకుండా యువకులకు, క్రీడాకారులకు, వృద్ధులకు, మహిళలకు, విద్యావంతులకు, విద్యార్థులకు ఎవరికైనా సరే ఎలాంటి సాయం అవసరం వచ్చినా అన్నా అంటే నేనున్నా అంటూ ప్రతి ఒక్కరికి అడిగిన వారికి కాదనకుండా వారికి తోచిన సాయాన్ని చేసేటటువంటి మనస్తత్వం ఉన్న మన బిఎల్ఆర్ గారు మనకు శాసనసభ్యులుగా రావటం అనేది మన మిర్యాలగూడ నియోజకవర్గ ప్రజల అదృష్టం స్వామి. అదేవిధంగా నాయకులు శాసనసభ్యులుగా అయిన తర్వాత ఆస్తులు కూడబెట్టుకున్నటువంటి నాయకులనే మనం ఇప్పటి వరకు చూస్తున్నాం స్వామి. కానీ మన బిఎల్ఆర్ గారు శాసనసభ్యులుగా అయిన తర్వాత కూడా ఆస్తులను అమ్మి మరీ ప్రజాసేవకు ఖర్చు చేస్తున్నారు స్వామి. వారు ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా తొంభై లారీలను అమ్మి వాటికి వచ్చినటువంటి మొత్తాన్ని మొత్తం కూడా మన మిర్యాలగూడ నియోజకవర్గ స్వాముల అదేవిధంగా పేద ప్రజల కోసం వెచ్చించినటువంటి ఘనత మన బిఎల్ఆర్ గారిది. వారు ఇలా చేసేటటువంటి సేవలు ఎప్పటికి కూడా ఇలాగే నిర్వహిస్తూ ఉండాలని చెప్పి వారు ఈ యొక్క అన్నప్రసాద వితరణే కాదు, వైకుంఠ రథం ఎవరైనా మరణించినైతే మరణించినట్లయితే వారి కుటుంబంలో ఉన్నటువంటి బంధువులు భోజనానికి ఇబ్బంది పడకూడదని చెప్పి ఈశ్వర బంధం కార్యక్రమం ద్వారా అక్కడికి ఎంతమంది బంధువులు అయితే వస్తారో వాళ్ళకందరికీ కూడా చేసేటటువంటి కార్యక్రమాన్ని గత ఐదు సంవత్సరాల నుంచి నిర్విఘ్నంగా కొనసాగిస్తూనే ఉన్నారు. వీరిని చూసి ఎంతో మంది నాయకులు ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. మొదలుపెట్టిన మూడు నాళ్ల ముచ్చటే అన్నట్టుగా కొద్ది రోజులు ఈ కార్యక్రమాన్ని నడిపి తర్వాత వాళ్ళు చేతులెత్తేసినటువంటి వైనం మన మిర్యాలగూడ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలుసు. వారికి ఎలా బుద్ధి చెప్పాలో అదేవిధంగా మన నియోజకవర్గ ప్రజలు వారికి బుద్ధి చెప్పడం కూడా జరిగింది. ఇలా మన శాసనసభ్యులు ప్రతి కళ్యాణ లక్ష్మి గతంలో ఐదు సంవత్సరాలు పేద ప్రజల ఇంట్లలో వివాహాలైతే శ్రీ శ్రీనివాస కళ్యాణ శుభమస్తు అనే కిట్ను పంపించి వారి పేద ప్రజల వివాహానికి ఇంటిలో పెద్దన్నలా వ్యవహరించి వారి కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా జరిపించినటువంటి ఘనత మన బిఎల్ఆర్ గారిది. అదేవిధంగా ఆరోగ్య రక్ష వాహనం, అంబులెన్సులు, ఈ విధంగా పేద పేద విద్యార్థులకు పుస్తకాల పంపిణీ, అదేవిధంగా టెన్త్ పరీక్షల సమయంలో విద్యార్థులు డీలా పడకూడదని చెప్పి వారికి ప్రోటీన్ ఆహారాన్ని మిర్యాలగూడ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క ప్రభుత్వ పాఠశాలకు ప్రోటీన్ ఆహారాన్ని ఆహారాన్ని పంపించినటువంటి ఘనత మన బిఎల్ఆర్ గారిది. అదేవిధంగా ఇలా చెప్పుకుంటూ పోతే గంటల తరబడి చెప్పినా కూడా వారు చేసినటువంటి సేవలు తరిగేవి కావు. మొన్నటికి మొన్న రైతులు సంక్షోభంలో ఉన్నారని చెప్పి వారి కుమారుడి రిసెప్షన్ సైతం వాయిదా వేసుకొని దానికి అయ్యేటటువంటి ఖర్చులు రెండు కోట్ల రూపాయల్ని సీఎం రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా రైతు మిర్యాలగూడ రైతు సంక్షేమ నిధికి అందించినటువంటి ఘనత మన బిఎల్ఆర్ గారు. వారు ఇంకా ఇలాంటి సేవలు ఎన్నో చేయటానికి వారికి అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు, సిరి సంపదలు కలగజేయాలని చెప్పి ఆ అయ్యప్ప స్వామిని మనసారా కోరుకుంటున్నాం. ఈ మండల కాలం నుంచి మనకి ఇక్కడ సేవ చేసే సేవ చేయటానికి స్వాములకు అందరికి కూడా ఉండటానికి, అందుబాటులో ఉండటానికి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇక్కడ ఉంటున్నటువంటి నవీన్ స్వామికి, అదేవిధంగా జానకిరామరెడ్డి స్వామికి, అశ్విన్ మిత్రా గారికి, అశ్విన్ మిత్రా గురుస్వామికి, నరసింహస్వామికి, అదేవిధంగా అభి మోహన్ రెడ్డి స్వామి, వాసు స్వామి, భాస్కర్రావు స్వామి, మాతలు, మన ఫోటోగ్రాఫర్ వర్మ స్వామికి, మన కరుణాసాగర్ రెడ్డి స్వామికి, శ్యామ్ శ్యామ్ దైదా శ్యామ్ సుందర్ రెడ్డి స్వామికి, ఓరుగంటి శివస్వామికి, మన భవానీ స్వామి తిరుమల భవానీ స్వామికి, పేరు పేరున మాతలకు పేరు పేరున ప్రతి ఒక్కరికి ఎవరి పేరున చెప్పకపోతే అన్నిలా భావించవచ్చు స్వామి. అశ్విని మిత్ర టీం అంటే వాళ్ళందరూ వస్తారు, భాస్కర్ రావు టీం అంటే వాళ్ళందరూ వస్తారు. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున, అదేవిధంగా ప్రతిరోజు మనకి ఇక్కడ పూజ చేస్తున్నటువంటి నాయుడు గురుస్వామికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం స్వామి. స్వామి ఏ శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి. అదేవిధంగా మన ఇరవై ఆరో తారీఖు రోజు ఇరవై ఆరో తారీఖు బుధవారం మిర్యాలగూడ అశోక్ నగర్ శ్రీ ధర్మశాస్త్ర ఆలయంలో మండల పూజా కార్యక్రమం ఉంది స్వామి. ఆ మండల పూజా కార్యక్రమంలో కలుషం పాటని మన హిమాలయ మెడికల్ ఏజెన్సీస్ కృష్ణారెడ్డి స్వామి దాన్ని తీసుకోవడం జరిగింది స్వామి.
స్వాములందరూ కూడా ఉదయం పూట ఇరవై ఆరో తారీఖు నాడు ప్రతి ఒక్కరూ అయ్యప్ప స్వాములు, ఆంజనేయ స్వాములు, శివస్వాములు, భవానీ మాతలు ప్రతి ఒక్కరు కూడా ఉదయం పూజకు అయ్యప్ప దేవాలయానికి వచ్చి ఆ పూజ అనంతరం మన కృష్ణారెడ్డి స్వామి ఇంటికి కలుషాన్ని తేవటానికి మనకు మన మిర్యాలగూడలో ఉన్న అయ్యప్పలు, ఆంజనేయ స్వాములు, శివస్వాములు, భవానీ స్వాములు ప్రతి ఒక్కరు కూడా రావాలని వారికి ఆహ్వానం పలకటానికి మన కృష్ణారెడ్డి స్వామి ఈ రోజు మన దగ్గరకు వచ్చారు స్వామి. ప్రతి ఒక్కరూ కూడా ఆ రోజు ఉదయం ఏడు గంటల కల్లా కృష్ణారెడ్డి స్వామి ఇంటికి వెళ్ళి ఆ కలుష పూజలో పాల్గొని అక్కడనే వారు మన స్వాములకందరికీ కూడా అల్పాహార విందును ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ అల్పాహారం చేసి తదనంతరం ఆ కలుషాన్ని ఊరేగింపుతో అయ్యప్ప స్వామి దేవాలయానికి తీసుకొచ్చి ఇక్కడ మనం అందరం కూడా అయ్యప్ప స్వామి పూజలో పాల్గొనాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాం స్వామి. మరొకసారి స్వామి, మన హిమాలయ మెడికల్ ఏజెన్సీస్ అధినేత కృష్ణారెడ్డి గారు కలుషం పూజని కలుషం పాట పాడారు. ఇరవై ఆరో తారీఖు ప్రతి ఒక్కరు కూడా ఉదయం ఏడింటికల్లా వారి ఇంటికి వెళ్ళి కలుషం పూజలో పాల్గొని తదనంతరం వారిచ్చేటటువంటి అల్పాహార విందులో అందరం కూడా పాల్గొని తర్వాత కలుషాన్ని ఊరేగింపుగా అయ్యప్ప స్వామి దేవాలయానికి తీసుకొచ్చి మన అయ్యప్ప స్వామి మండల పూజా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఒక్క స్వాముల్ని కూడా మనసారా వేడుకుంటున్నాం స్వామి. స్వామియే శరణమయ్యప్ప.
స్వామి, ఇరవై ఆరో తేదీ మండల పూజ సందర్భంగా జరిగే కలశ పూజలో మీరందరూ పాల్గొని మా ఇంటి దగ్గర నుంచి అల్పాహారం తీసుకొని మన ఊరేగింపులో పాల్గొనగలరని మనవి. నా ఆహ్వానాన్ని మన్నించి రాగలరని ఆశిస్తున్నాను.
స్వామి, మన అయ్యప్ప స్వామి దేవాలయానికి పక్కన రెండో వీధిలో కృష్ణారెడ్డి స్వామి ఇల్లుంది స్వామి. ప్రతి ఒక్కరు కూడా ఉదయం ఏడింటికే ఆంజనేయ స్వాములు, శివస్వాములు, భవానీ మాతలు ప్రతి ఒక్కరు కూడా ఈ కలుషం పూజలో పాల్గొని ఆ కలుషం పూజని విజయవంతం చేసి తదనంతరం అక్కడే అల్పాహారం ఉంటుంది స్వామి. అల్పాహారం చేసి పాలు తాగిన తర్వాత ఆ నుంచి కలుషాన్ని ఊరేగింపుగా తీసుకొని వచ్చి మన మండల పూజా కార్యక్రమం జరుగుతుంది స్వామి.
అయ్యప్ప స్వామి శరణం, అయ్యప్ప శరణం. మన అయ్యప్ప పరమ భక్తుడైనటువంటి మన ప్రియతమ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో బిఎల్ఆర్ బ్రదర్స్ తో నడుస్తున్నటువంటి అన్నప్రసాద వితరణ కొనసాగుతూనే ఉంది స్వామి. రెగ్యులర్ గా రోజు మూడు వేల మంది పైచూలు స్వాములు పాల్గొంటున్నారు. అలాగే మన శాసనసభ్యులు ఈ అన్నప్రసాద వితరణలో సేవ చేసుకునే భాగ్యం కలిగించినటువంటి బిఎల్ఆర్ బ్రదర్స్ అయితేనేమి, బిఎల్ఆర్ సిస్టర్స్ రోజు యాభై నుంచి వంద మంది సేవకులు సేవకులు కూడా పాల్గొంటున్నారు. వారందరూ కూడా చాలా ఈ అవకాశం మాకు దొరికినందుకు మేము ఎమ్మెల్యే గారికి చాలా రుణపడి ఉంటాము. ఇది మామూలు విషయం కాదు. ఇంతమంది స్వాములకు వడ్డించి సేవ చేసే భాగ్యం కలిగించిన ప్రీతమ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. అలాగే ఈ మన శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ సేవా కార్యక్రమంలో మన మాజీ కౌన్సిలర్ దేశిటి శేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మాకు ఈ సేవ చేసుకునే, ముఖ్యంగా నాకు కూడా మా బిఎల్ఆర్ బ్రదర్స్ సిస్టర్స్ అందరికీ ఈ సేవ చేసుకునే అవకాశం లభించినందుకు ప్రియతమ శాసనసభ్యులకి ఎల్లకాలం మేము రుణపడి ఉంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే వారిని వారి కుటుంబాన్ని అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, వారిపై అయ్యప్ప స్వామి వారి కరుణా కటాక్ష ఎల్లవేళలా ఉండాలని, అలాగే ఈ ఈ అన్నదాన అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి విచ్చేస్తున్న స్వాములందరూ కూడా పిల్ల పాపలు పాడి పంటలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం, అయ్యప్ప శరణం.
శ్రీ అయ్యప్ప అశోకనగర్లో ఇరవై ఐదో మండల పూజ జరుగుతుంది స్వామి. ఊర్లో వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు మరియు అయ్యప్ప స్వాములు, భవానీ స్వాములు, ఆంజనేయ స్వాములు వీళ్ళందరూ ఇరవై ఐదో రోజు విజయవంతం చేయాలని ఆలయం తరఫున, బిఎల్ఆర్ గారి తరఫున, ఇక్కడున్న పెద్దలందరి తరఫున కూడా విజ్ఞప్తి చేస్తున్నారు స్వామి. అందరూ రావాలి. రేపు కలశ పూజ కూడా ఆరున్నరకు వచ్చి కృష్ణారెడ్డి గారి ఇంటిలో దాన్ని కూడా విజయవంతం చేయాలని అందరూ కోరుకుంటున్నారు స్వామి. స్వామి శరణం, అయ్యప్ప శరణం.